ప్రభుత్వ బ్యాంకుల విలీనం, ప్రైవేటీకరణ, నిర్మలమ్మ కీలక ప్రకటన, ఇబ్బందేం లేదంటూ. గత కొంతకాలంగా దేశంలో బ్యాంకుల విలీనం ప్రక్రియ ఊపందుకున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే గ్రామీణ బ్యాంకుల్ని విలీనం చేస్తుండగా ఇప్పుడు ప్రభుత్వ బ్యాంకుల్ని కూడా విలీనం చేయడంతో పాటు ప్రైవేటీకరణపైన చర్చ నడుస్తుంది. తాజాగా మరోసారి బ్యాంకుల ఏకీకరణ గురించి కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala Sitharaman కీలక వ్యాఖ్యలు చేశారు. ఇదే సమయంలో నిర్మలమ్మ వ్యాఖ్యలపై బ్యాంకు యూనియన్లు తీవ్రంగా మండిపడ్డారు. అసలేం జరిగింది? ప్రైవేటీకరణ లేదా ఏకీకరణ అంశం మరోసారి తెరపైకి వచ్చింది. బ్యాంకుల విలీనం గతంలో జరగ్గా ఇటీవల కూడా మళ్లీ దీనికి సంబంధించిన విస్తృతంగా వార్తలు వస్తున్నాయి. ఒకవైపు రీజనల్ రూరల్ బ్యాంకుల్ని ఒకే దాంట్లో విలీనం చేస్తుండగా ఇదే సమయంలో ప్రభుత్వ బ్యాంకులకు సంబంధించి కూడా పెద్ద బ్యాంకులుగా ఏర్పాటు చేయాలనే ప్రతిపాదన చర్చల దశలో ఉన్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తుంది. పలు చిన్న ప్రభుత్వ బ్యాంకుల్ని ఒక దాంట్లో విలీనం చేయడం ద్వారా పెద్ద బ్యాంకు ఏర్పడి కార్యకలాపాలు వేగంగా సులువుగా అయ్యేలా తోడ్పడుతుందనే వాదన వినిపిస్తుంది. ఈ క్రమంలోనే ఇప్పుడు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి Nirmala Sitharaman మరోసారి దీనిపై కీలక వ్యాఖ్యలు చేశారు. మన దేశానికి భారీ ప్రపంచ స్థాయి బ్యాంకులు అవసరమని, ఈ విషయం గురించి ఇప్పటికే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సహా బ్యాంకులతోనూ చర్చలు జరుపుతున్నామని 12వ SBI banking and economics conclave 2025లో ఆమె మాట్లాడారు. ఇక్కడ పరిశ్రమలకు రుణాల్ని మరింత విస్తృతం చేయాలన్న ఉత్పత్తుల పెంపు కోసం రుణ లభ్యత కీలకంగా మారిందని చెప్పిన నిర్మలమ్మ వ్యవస్థీకృత పారదర్శక రుణ ప్రక్రియ కోసం ప్రపంచ స్థాయి బ్యాంకుల అవసరం ఉందని ఆమె నొక్కి చెప్పారు. ఇప్పటికే ఈ అంశంపై ఆర్బీఐ సహా బ్యాంకులతో కూడా చర్చలు సాగిస్తున్నట్లు వివరించారు. అయితే ఇక్కడ తాము ఒక నిర్ణయానికి వచ్చే ముందు ఎన్నో పనులు చేయాల్సి ఉంటుందని ఆర్బీఐ నుంచి స్పందన కోరుతామని చెప్పారు. ఈ సమయంలోనే ప్రస్తుతం ఉన్న బ్యాంకులతోనే పెద్ద బ్యాంకుల్ని సృష్టించలేమని, ఇక్కడ విలీనం కూడా ఒక మార్గంగా తమకు కనిపిస్తుందని చెప్పుకొచ్చారు. ఎక్కువ బ్యాంకుల ద్వారా కార్యకలాపాలు వృద్ధి చెందేలా భారత్లో వాతావరణం ఉండేలా చూడాలని, అందుకు సన్నాహాలు చేస్తున్నట్లు నిర్మలమ్మ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇదే క్రమంలో Nirmala Sitharaman అంతకుముందు ఇతర వ్యాఖ్యలు కూడా చేశారు. ప్రభుత్వ రంగ బ్యాంకుల్ని ప్రైవేటీకరించినప్పటికీ జాతీయ ప్రయోజనాలకు, అదేవిధంగా ఆర్థిక సంఘటితనానికి ఎలాంటి ఇబ్బంది ఉండదని చేసిన వ్యాఖ్యలపై బ్యాంకు యూనియన్లు మండిపడ్డారు. ఆమె వ్యాఖ్యలతో మరిన్ని బ్యాంకులు విలీనం సహా ప్రైవేటీకరించే యోచనలో కేంద్రం ఉందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. దీంతో బ్యాంక్ యూనియన్లు కీలక ప్రకటన విడుదల చేశారు. దేశానికి ప్రభుత్వ రంగ బ్యాంకులు ఎంతో సేవ చేస్తున్నాయని, వీటిని ప్రైవేటీకరించే ఉద్దేశాలు ఉంటే మానుకోవాలని హితవు పలికారు. ఇక్కడ ప్రభుత్వ బ్యాంకుల్ని మరింత బలోపేతం చేసే దిశగా మూలధన సాయం ఇచ్చి ఆదుకోవాలని డిమాండ్ చేశాయి. దీనికి సంబంధించి 9 ట్రేడ్ యూనియన్లతో కలిసిన United Forum of Bank Unions గురువారం రోజు కీలక ప్రకటన విడుదల చేశారు. దేశంలో బ్యాంకింగ్ వ్యవస్థ పటిష్టంగా ఉండేందుకు ప్రధాన కారణం ప్రభుత్వ బ్యాంకులేనని గుర్తు చేశాయి.